నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. మొన్న revanthreddy గారు అకాల వర్షానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి పెట్టుతోటి ఏదైనా ప్రజలకు సందేశం ఇస్తాడా, ప్రజలకు శుభవార్త వినిపిస్తాడా, అప్రమత్తంగా ఉండాలా, ఏం చేయాలా అనేది ఆయన మాట్లాడతాడా అని రెండు గంటల నుంచి పని అన్నీ విడిచిపెట్టుకొని న్యూస్ చేసి పక్కన పెట్టేసి పని మాలుగా వినుకుంటా కూర్చున్నా. ఏదైనా ఆణిముత్యాలు లేకుంటే వజ్రాలు వైడూర్యాలు రాలి పడతాయేమోనని నేను ఆశపడి ఆర్భాటంగా ఆడ కూర్చున్నా. కానీ revanthreddy మాటలు మాట్లాడు, చీ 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 ఇంత దరిద్రమైన మాటలు నేను యాడ చూడలే. నిజంగా చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ప్రజలు వచ్చే వరదలకి కొట్టుకుపోతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు, చాలామంది ప్రజల యొక్క ఆస్తి నష్టం జరుగుతూ ఉన్నది. ఒక్కొక్కరి ఇంట్లో భారీ భారీ వర్షం చేరుకోవడం జరిగింది. ఇలా ఇన్ని జరిగినప్పటికీ మరి revanthreddy గారు ఏం సందేశం ఇచ్చారయ్యా అంటే గా ముచ్చటిని ఒక్కసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడండి, బీఆర్ఎస్ వాళ్ళకే కేంద్రాన్ని నిధులు అడగాలి, కల్వకుంట్ల కుటుంబం వరద సహాయం చేయాలి, నేను నిద్ర లేకుండా పనిచేస్తున్నా, ఖమ్మం మంత్రులు అద్భుతంగా పనిచేశారు, వాళ్లపై విమర్శలు చేయొద్దు, ఖమ్మం మంత్రులతో ఉత్తమ్ పోటీ పడుతున్నాడు, తక్షణ చర్యలతో నష్టాన్ని తగ్గించాం, వరద బాధితులకు రూపాయలు పదివేలు ఇస్తాం, చనిపోయిన కుటుంబాలకు రూపాయలు ఐదు లక్షలు, నష్టం పరిశీలించడానికి మోడీని ఆహ్వానించా, సూర్యాపేట ఖమ్మంలో సీఎం రేవంత్. అంటే ఇక్కడ సిగ్గులేని సన్నాసి ముచ్చట ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళకే బీఆర్ఎస్ వాళ్ళే కేంద్రాన్ని నిధులు అడిగి తీసుకురావాలని అంటా ఉన్నాడు. మరి మనం ఉండి దేనికి? మన గడ్డి పీకడానికి ఉన్నామా, గరక పీకడానికి ఉన్నామా, లేకుంటే పిచ్చి మొక్కలు పీకడానికి ఉన్నామా? మన ముఖ్యమంత్రి దేనికైనా మరి ఆ దేనికైనామని ఆ ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళే అడగాలంటే ఇంకా ప్రతిపక్షంలోనే బ్రతుకుతున్నావా revanthreddy? ఇంకా ప్రతిపక్షంలోనే నీ యొక్క ఊసులు, నిద్రలు, పూసలు అన్ని ప్రతిపక్షాల మీదనే ఉన్నాయి. ఇంకా revanthreddy ప్రజలు చనిపోతా ఉన్నారు, ప్రాణాలు బిక్కు బిక్కుని అనుకుంటే విడుస్తా ఉన్నారు, నువ్వు వారిని పరామర్శించడానికి ఇంటికింటికి పోవాలి కదా. వచ్చినడా ఏమని చెప్తా ఉన్నాడట, రోడ్ల మీద ఇలా ఇలా అనుకుంటా ఆ సెక్యూరిటీ గార్డు నీ ఏం రాయి నుంచి అనుకుంటా బూతులు మాట్లాడడం జరిగింది. ఇది మనమంతా చూసిందే, ఇది మనమంతా చూసిందే. ఇంకోటి నేను రాసిండు, నేను నిద్ర లేకుండా పనిచేస్తున్నట. సిగ్గుండాలి ఈ ముచ్చట చెప్పడానికి revanthreddy. ఏడ నిద్ర లేకుండా పనిచేస్తా ఉన్నాడు, ఏడ నిద్ర లేకుండా పనిచేస్తా ఉన్నాడు. మీకు హైలైట్ చెప్పాలయ్యా, వీళ్ళు ఎంత పనికి మాలిన నాయకులు అంటే ప్రజలు చనిపోవడానికి వరదల్లో కొట్టిమిట్లాడుతా అంటే వీళ్ళకట ఆ ఒక మంత్రి అంటా ఉన్నాడు, మేము ఎయిర్ ఫోర్స్ వాళ్ళని ట్రై చేసినాం, ఆ శాఖ వాళ్ళని ట్రై చేసినాం, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని ట్రై చేసినాం, అందరూ వేరే వేరే దావతులకు వెళ్ళిపోయారు, వేరే వేరే ప్లేసులకు వెళ్ళిపోయారు, మా కాడ ఏం రాలేదు, అందుకని మేము ప్రజల్ని కాపాడుకో కాపాడుకోలేకపోయినాం అంటున్నాడు. అంటే మీరు మంత్రులా, మీ మీద ఉన్నది ఆయన సీఎమా, లేకుంటే మీరందరూ గొడ్లు కాసే కాపర్లా అని అడుగుతా ఉన్నా.
ఏపీలోనేమో హెవీగా మిలిటరీ యొక్క ఏరోప్లేన్ వచ్చి మరి వాళ్ళని రక్షిస్తూ ఉంది. మా రాష్ట్ర మంత్రులేడు బాయే, రాష్ట్రంలో గెలిచిన ఎంపీలేడు బాయే, మా సీఎం revanthreddy ఏ బోరిలో పోయి పనుకున్నాడు? ఆ పరామర్శించుడంటే ఒక బండి వేసుకొని వచ్చి ఆహో ఆహా ఈహీ అనుకుంటా టాటాలు ఒప్పుకుంటా పోతా ఉన్నాడు. సిగ్గులేని సన్నాసులకి ప్రజలు చెప్పులు అనుకుని ఆమె తరిమి కొట్టిండు ఖమ్మంలా. మరి సిగ్గు లేకుండా ఈడేమో రాసిండిగా ఖమ్మం మంత్రులు అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు, వాళ్ళపై విమర్శలు చేయొద్దట. ఏడ పనిచేస్తా ఉన్నారు ప్రజలు చెప్పండి? ఖమ్మం ప్రజలు ఎవరైనా ఉంటే ఆడ మీ మంత్రులు బాగా పనిచేస్తా ఉన్నారా? మీరు వరదల్లా కొట్టుమిట్టాడుతూ ఉంటే ఇదే మీ ముగ్గురు త్రిమూర్తుల మంత్రులు వచ్చి అక్కడ మిమ్మల్ని కష్టాల నుంచి గట్టెక్కించారా? లేదు కదా. ప్రజలు ఇంత ఇబ్బంది పడతా ఉంటే, ప్రజలు ఆగమైతా ఉంటే మరి ఈ మంత్రులు ఏడవైపు అనుకున్నారు? ఇంకో ముచ్చట చూద్దాం. ఈడ వరద బాధితులకు పదివేలు ఇస్తావట. నువ్వు వరద బాధితులకు పదివేల రూపాయలు ఇస్తావా? ఏం బిచ్చ వేస్తున్నావు నువ్వు revanthreddy? పది పదివేల రూపాయలతోటి ప్రజలకు బిచ్చ వేస్తున్నావా? ఎవరికి సరిపోతే పదివేలు? నువ్వు అంటివి కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఒక కుటుంబానికి ఇవ్వాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒరినావు కదా, మనకి ఇప్పుడేమైంది? ఏం బండారం బయట బండారం బయటపడదా, లేకుంటే శనివారం పోయి సెలకింటి పోయినట్టు నీకు సీమటిల్లిందా? ఏమైంది revanthreddy? పదివేలు ఇస్తావు. ఇంకోటి అన్నట్టు ఇగో చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షలట. నువ్వు నిజమైన ముఖ్యమంత్రి అయితే, ప్రతిపక్షంలో మాట్లాడినా నిక్కదీసి అడిగే మునగానివి అయితే ఇప్పుడు నువ్వు ఇరవై ఐదు లక్షలు, ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు ఇయ్యి. అలా ప్రాణాలు కోల్పోయారు, లక్షలతో కూడుకున్న అన్ని వాళ్ళు సౌత్ వారి ఆస్తి నష్టం జరిగింది. నువ్వు ఇవ్వు ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున వారికి భర్తీ చేయి, లేకుంటే రాజీనామా చేయి. నువ్వు ప్రజల్ని పట్టించుకోవు, వాళ్ళకు తిండి కూడా పెట్టవు, మరి ఏం చేయడానుకున్నావు నువ్వు? ఆ ఏం చేయడానుకున్నావని ఐదు లక్షలు ఇస్తావు నష్టపరిహారానికి. నష్టం పరిశీలించడానికి మోడీని ఆహ్వానించాం. నాకు అర్థం కాదు revanthreddy, నీకు వంగుతే మోడీ అంటావు, వంగకుంటే కేసీఆర్ అంటావు. మరి నువ్వు దేనికి నువ్వు దేనికి అంటున్నా? గెలిచినావు, రాష్ట్రంలో ప్రజల్ని పట్టుకు పట్టించుకోవాల్సింది మొదలుగా ముఖ్యమంత్రి, మంత్రులు, అక్కడ స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యేలు. కానీ మనం అట్లా కాదనుకుంటా, మనకు అలాంటి పాలసీలు లేవు అనుకుంటా. నరేంద్ర మోడీని పిలుతావు నువ్వు. నరేంద్ర మోడీ ఏం చేయాలనుకున్నావు నాకు అర్థం కావట్లేదు. ఏం చేయాలనుకున్నావు? నరేంద్ర మోడీతో నీకేం సంబంధము? మీరు ఒక్కరు షెడ్యూల్ ఏం చూసుకున్నారా? లేదా ఇద్దరు కలిసి ఒకటే షెడ్ వేసుకుంటారా? ప్రజల ప్రాణం పోతాను తెలంగాణలో, ఏం చేస్తా ఉన్నావు ఇంకా అని ప్రశ్నిస్తా ఉన్నా revanthreddy. నువ్వు దీనికి సమాధానం చెప్పాలి. ఖమ్మం ప్రజలకు న్యాయం జరిగేంత వరకు నిన్ను వదిలిపెట్టేదే లేదు. నేను ముందుగానే చెప్తా ఉన్నా, ప్రజలు ఆడ నిన్ను ఆశించి ఏషించి ఓట్లేశారు ఓట్లేశారు.
ముఖాముఖి గుండెల్ని ఎదిరించి మరి ఓట్లేశారు. అదే గుండాల్ని ఈరోజు ఆ ప్రజలపైన ఉసిగొల్పి వరద బాధితులపైన నీ యొక్క జులుము చూపెడతా ఉన్నాము. ఇది కరెక్ట్గా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రం ఏకమైతే నీ అహంకారం నేలకు పాతాళానికి తొక్కేస్తారు. జాగ్రత్త, తస్మా జాగ్రత్త, నీకు హెచ్చరిస్తా ఉన్నా.